అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, ఏపీలో ఎస్సీ ఎస్టీ వారికి ఫ్రీగా సోలార్ అయితే ఇస్తున్నారు. బీసీలకు కూడా భారీ రాయితీ. అదేనండి సూర్యఘర్ యోజన పథకం గురించి అయితే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. చివరి వరకు అయితే చూడండి, స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. సూర్యఘర్ యోజన పథకం అంటే ఏంటి అంటే, ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ఇదైతే ఇంటికి పైకప్పుపై సోలార్ ప్యానల్స్ అయితే పెడతారు. దాంతో మీకు నెలకు కరెంట్ బిల్ అనేది జీరో అయితే వస్తుంది. దీనివల్ల ఎవరికి లాభం అంటే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు లాభం, ఎందుకంటే ఫ్రీ. ఇంకా టూ కిలోవాట్ సోలార్ సిస్టమ్ పూర్తిగా ఫ్రీ మీకైతే. బీసీలకు కూడా ఫ్రీ. అది ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి భారీ రాయితీ అయితే ఇస్తున్నారు మీకోసం. అదేనండి సబ్సిడీ. తక్కువ డబ్బులతో సోలార్ ప్లాంట్ అయితే మీరు పెట్టుకోవచ్చు. దీనికోసం అర్హతలు ఏం కావాలంటే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ఇంటి మీద కరెంట్ కనెక్షన్ ఉండాలి, పైకప్పు స్థలం ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు కలిగి ఉండాలి. ఇంకా కావాల్సిన డాక్యుమెంట్లు ఏమేం కావాలంటే Aadhaar card, current bill, bank passbook, ఇంకా ఇంటి పైకప్పు ఫోటో, ఎందుకంటే స్థలం ఉందా లేదా అని వాళ్ళకు తెలవడానికి, అలాగే మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. ఈ రోజుల్లో అందరు కూడా మొబైల్ నెంబర్ కలిగి ఉంటున్నారు. అవన్నీ సరే, కానీ ఎలా అప్లై చేసుకోవాలి అంటే గూగుల్లో మీరు ఇలా సెర్చ్ చేయండి, పిఎం సూర్యఘర్ యోజన పథకం అని. స్టేట్ అయితే ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకోండి. అక్కడ కస్టమర్ నెంబర్ని ఎంటర్ చేయండి. డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇదంతా సరే, కానీ ఎప్పుడు ఆమోదం తెలుపుతారు అంటే డిఐఎస్సిఓఎం అధికారులు అయితే చెక్ చేస్తారు మీ అకౌంట్ని. ఆమోదంగానే వస్తే ప్రభుత్వం ఆమోదించిన వెండర్ వచ్చి సోలార్ ప్యానెల్స్ అయితే మీ ఇంటి మీద అయితే బిగిస్తారు. అదేనండి ఎస్సీ ఎస్టీ వారికి ఫ్రీ, బీసీలకు అయితే రాయితీతో అయితే ఇస్తారు. దీనివల్ల ఎంత కరెంట్ బిల్లు అయితే వస్తుంది అంటే నెలకు రెండు వందల నుండి మూడు వందల వరకు కరెంట్ బిల్ అయితే వస్తుంది. అది కూడా ఫ్రీ. ఇంకెక్కువ కన్నా కరెంట్ గానే వస్తే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, డబ్బు కూడా అయితే వస్తుంది మీకు. ఇలాంటి మంచి పథకాలు మిస్ అవ్వకూడదు అంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.